Kuwait కి వద్దామనుకున్న ఉద్దేశం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్గా Kuwait ఇంట్లోకి వీసా తీయించుకుంటారు, Kuwait ఇంట్లోకి వస్తారు. ఎవరు కూడా వచ్చి ఆ ఇంట్లోంచి వెళ్ళిపోవాలి, పారిపోయి వేరే దగ్గర పని చేసుకోవాలని అయితే ఎవరు అనుకోరు. ఆ ఇల్లు బాగుంటే 10 సంవత్సరాలైనా, 20 సంవత్సరాలైనా, 30 సంవత్సరాలు కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ ఇల్లు బాగోపోతే ఒక నెల కూడా ఉండలేరు. అంత టార్చర్ పెడితేనే కానీ ఆ గుమ్మం దాటి వాళ్ళైతే బయటికి వెళ్ళే స్థితి వస్తేనే వెళ్తారు తప్ప ఉత్తుకున్నానికి ఎవరు కూడా ఆ ఇల్లు బాగుండి అన్నిటికీ అనుకూలంగా ఉండి వాళ్ళు మంచిగా చూసుకుంటే ఎవ్వరు కూడా ఆ ఇంట్లోంటి కూడా వేరే దగ్గరికి వెళ్ళి వేరే దగ్గర పని చేసుకోరు, పారిపోరు. చాలా మంది తెలియక ఇంటికాడ ఇంట్లోంచి పారిపోయారంట, ఇల్లు మంచిదంట, బాగా చూసుకుంటారంట, అయినా వీళ్ళు వేరే ఉద్దేశంతో వేరే దానికోసం వెళ్ళిపోయారు అని చెప్పి అనుకుంటారు. కానీ అది మాత్రం కాదు. చాలా మంది ఇల్లు బాగోక ఇంకా మనల్ని ఇంకో కొన్ని రోజులుంటే వీళ్ళు ఇంకా మనల్ని ఏదైనా చేసేయగలరు, మనల్ని ఇబ్బంది పెడుతున్నారు అని ఉద్దేశం ఉంటేనే వీళ్ళు ఇల్లు దాటి బయటికి వెళ్తారు తప్ప వేరే ఉద్దేశంతో అయితే అసలు కాదు. వేరే ఉద్దేశం ఉంటే వీళ్ళు ఇంటికి వెళ్ళి మళ్ళీ బయట వీసా మీద అయితే రావచ్చు, వచ్చే అవకాశం ఉంది. మగవాళ్ళకైతే వచ్చే అవకాశం లేదు, కానీ ఆడవాళ్ళకి వెళ్ళిపోయి ఆ ఇంట్లో నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళి ఒక 2-3 నెలల్లో మళ్ళీ వచ్చేసేయచ్చు బయటికి వీసా తీసుకొని. ఇక్కడి నుంచి వెళ్ళిపోయి అంత దొంగచాటుగా పనిచేసుకునే అవసరం అయితే ఏముండదు. అది చాలామంది తెలియక ఎలా మాట్లాడుకుంటూ ఉంటారు.